హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో పప్పు టమాటో చేస్తున్నాను. ఇక్కడ నేను పావు కేజీ కందిపప్పును తీసుకుని 3 గంటల వరకు నానబెట్టుకున్నాను. కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న టమాటాలని పప్పులో వేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసులు వాటర్ పోసుకుని నానబెట్టుకున్నాను. పావు స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం వేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత కుక్కర్ 4 విజిల్స్ వస్తే చాలండి. మనం నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడుకుతుంది. 4 విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. సరే, పప్పు చేసుకునేటప్పుడు ఒక 3 నుంచి 4 గంటల వరకు మనం నానబెట్టుకుంటే ఈ విధంగా త్వరగా మెత్తగా ఉడుకుతుంది. పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కదా, మెత్తగా ఉడికింది. ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్నర కల్లుప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్నాక అంతా ఒకసారి పప్పు గుత్తుతో అంతా మెదుపుకోవాలి, మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులో మనం టేస్ట్కి సరిపడా ఉడకపెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్ చింతపండు గుజ్జును వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత అంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నాక కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం చిటికెడు ఇంగువ పొడి వేసుకోవాలి. ఇవి లైట్గా ఎరుపు రంగు వచ్చిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం మెదుపుకున్న పప్పులో వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు టమాటో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పు టమాటో రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.